హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సమ్మర్లో చల్ల చల్లగా బాదం కుల్ఫీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. పిల్లలకి బయట కొనివ్వకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూపిస్తాను పదండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా కుల్ఫీ చేసుకోవడం కోసం పాలనైతే మరిగించుకోవాలి. దానికోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏదైనా కప్పుతో 2 కప్పుల పాలు అయితే వేసుకోండి. కుల్ఫీలు చేసుకునేటప్పుడు కొద్దిగా చిక్కగా ఉండే పాలు తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలనైతే మరగనివ్వండి. పాలు మరిగేలోపు ఒక బౌల్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి జస్ట్ ఒక స్పూన్ మాత్రమే తీసుకున్నానండి. మీరు ఇంకొద్దిగా పాలు ఎక్కువగా తీసుకుంటే ఒక 2 స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అదే బౌల్లోనే ఇంకొద్దిగా పాలు వేసుకొని కార్న్ఫ్లోర్ని అయితే ఉండలేం లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. ఈలోపు పాలు కూడా పొంగొచ్చి ఇలా మరుగుతూ ఉంటాయండి. మరుగుతున్న పాలని ఒక గరిటెతో మొత్తం బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇలా మరిగేటప్పుడు పాలపైన మీగడ కడుతుంది. ఆ మీగడని కూడా పాలల్లోకి వేసుకుంటూ ఒక 5 నిమిషాల పాటు పాలని బాగా మరగనివ్వండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మరిగించుకున్నామంటే పాలైతే ఇంకొద్దిగా చిక్కబడతాయి. ఇలా పాలు బాగా మరిగి చిక్కబడిన తర్వాత ఇప్పుడు అందులో బాదం పౌడర్ అయితే వేసుకోవాలండి. ఈ బాదం పౌడర్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. బాదం పౌడర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ అయితే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. బాదం పౌడర్ వేసుకున్న తర్వాత గరిటెతో బాదం పౌడర్ మొత్తం పాలల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులో స్వీట్నెస్ కోసం షుగర్ కానీ మిల్క్ మేడ్ కానీ వేసుకోవచ్చండి. ఎక్కువగా అయితే వేసుకోకూడదు. బాదం పౌడర్లో ఆల్రెడీ పటిక బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ నేను జస్ట్ ఒక టేబుల్ స్పూన్ మైన మిల్క్ మేడ్ అయితే వేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ మేడ్ లేకపోతే టేస్ట్కి సరిపడినంత షుగర్ అయితే వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ముందుగానే కార్న్ఫ్లోర్ కలిపెట్టుకున్న పాలనైతే వేసేసుకోవాలి. ఇలా పాలు మొత్తం వేసుకున్న తర్వాత కొద్దిసేపు గరిటెతో కలుపుకుంటూ సిమ్లోనే ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకుంటూ ఉన్నారంటే పాలు మొత్తం ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలోకి వస్తాయండి.
చూస్తున్నారు కదా, పాలన్నీ చిక్కగా అయిపోయి క్రీమీ లాగా వచ్చిందనమాట. ఇప్పుడు దించేసుకొని కొద్దిసేపు అయితే చల్లారనివ్వండి. ఇలా కిందికి దించుకున్న తర్వాత అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండండి. సో దానిపైన మీగడైతే కట్టకుండా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన వదిలేసామంటే మొత్తం బాగా చల్లారిపోతుందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న టీ గ్లాసులు ఉంటాయి కదా, వాటిల్లో అయితే ఫిల్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్ ఉంటే కుల్ఫీ మౌల్డ్లో వేసుకోవచ్చండి. లేని వాళ్ళకి ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. లేని వాళ్ళైతే ఇలా గ్లాసులలో వేసుకొని పైనుంచి ఇలా సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేయండి. ఇలా మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ లేకుంటే కనుక ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి రబ్బర్ బ్యాండ్ వేసేయండి, సరిపోతుంది. ఇలా సిల్వర్ ఫాయిల్ పెట్టుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఘాట్లు పెట్టేసి అందులో ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేయాలి. కొంతమంది దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ కూడా అవైలబుల్గా ఉండవు కదా, అలాంటి వాళ్ళైతే స్టీల్ స్పూన్ని రివర్స్లో పెట్టేసేయండి, సరిపోతుంది. అలా పెట్టేసి ఒక నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. మళ్ళీ రోజు ఉదయానికైతే ఇలా కుల్ఫీ అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన కుల్ఫీని డీమోల్డ్ చేసుకోవడం కోసం గ్లాస్ని ఇలా రెండు చేతుల మధ్యలో పట్టుకొని ఒక 2 నిమిషాల పాటు రబ్ చేసుకుంటూ ఉన్నామంటే కుల్ఫీ అయితే వచ్చేస్తుందండి. ఇలా కాకుండా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఆ గ్లాస్ని జస్ట్ నీళ్ళల్లో పైన పైన అలా ముంచుతూ ఉన్నారంటే అలా కూడా ఈజీగా వచ్చేస్తుందన్నమాట. ఎలా చేసినా కూడా కుల్ఫీ అయితే ఇలా డిమౌల్ట్ అయిపోతుందండి. చూసారు కదా కుల్ఫీ ఎంత బాగా వచ్చిందో. ఇంట్లో కుల్ఫీ మౌల్డ్ లేకపోయినా కూడా సింపుల్గా టీ గ్లాసులలో ఇలా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ కుల్ఫీ చేసుకోవడానికి మనకు ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. జస్ట్ బాదం పౌడర్, పాలు, పంచదార ఉంటే సరిపోతుందన్నమాట. సో ఈ ఎండలకి పిల్లలకి చల్ల చల్లగా ఇంట్లోనే ఇలా కుల్ఫీ చేసి పెట్టండి. ఇందులో బాదం పప్పులు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఈ కుల్ఫీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.